స్వాములు స్వాములు స్వాములు, మా ఆడది ఎటు పోయింది మరి?
చెంగనా
మా ఆడది కనపడకపోయి
మీ ఆడది
మా ఆడది ఏమైనా కానొచ్చిందో స్వామి? మా ఆడది 6 నెలలు పోయి ఎతుకులాడుతుండా, మా ఆడదాన్ని ఎతుకులాడుతుండా. మరి ఏమన్నా కానీ ఏడ కనపడలే కానీ
ఏడాడ తిరిగినవరా?
మా ఆడదేమన్నా కానిచ్చిందే?
మీ ఆడదంటే
శివుడు నాకెండ్రాదు పెద్దంగడు గారు.
సరేగానే ఏ ఊరు? ఏ ఊరు?
బాగా తిన్నా స్వామి,
నేను ఊరు అడుగుతుంటే తిన్నది చదువుతుండవేంద్ర?
బువ్వ బాగా తిన్నా, భలే పెట్టిండ్రు స్వామి వెంకయ్య స్వామి కాడ.
తిన్నవా? అదిగా చెంగనా ఏ ఊరు?
పెళ్ళయింది 11 సార్లు అయింది పెళ్ళి.
ఏమరా 10 ఏమైనాయా?
10 పోయిన ఒక నిలబడితే మేనేకం ఒక నిలబడితే దాన్ని ప్రేమిస్ చేసుకున్న ప్రేమిస్ అందరు ప్రేమిస్తున్నా, నేను కూడా ప్రేమించిన.
ఎట ఎట ప్రేమించినవు? ఇది కూడా ఉండదు నీకు, మీ చెంగమ్మ కూడా ఉండదు నీకు.
నాకేం రాదు స్వామి పెద్దంగా కదా.
సరే కానీ ఏ ఊరు?
శివుడు శివుడు ఒక ఎకరం ఉంది పొలం,
అబ్బు ఎకరా ఉంటే నన్ను ఏం చేయమని ఎకరాని
ఒక ఎకరం ఉంది. నువ్వు అనేది నాకేం రాలే పెద్దంగా అడగాల.
పెద్దంగా అడగాలనా? అదిగా చెంగనా ఏ ఊరు?
ఇప్పుడు ఇటు పడి పోతుండా,
బండ శివుడాలు ఉందా అన్నా?
ఇప్పుడు ఇటు పడి పోతుండా, ఇప్పుడు ఇటు పడి పోతుండా.
ఎడిపోతుండు. నేను అనేది ఆయనది, నువ్వు చెప్పేది ఆయన చెంగనా?
నువ్వు అనేది నాకు ఎంత రాలేదు స్వామి. శివుడు గోడ, శివుడు ఎనరాదు.
ఈ శివుడు అంటే ఎడగాను చెంగ.
ఓ సిగా ఓ ఏ ఊరట వీడు అడిగింది పెద్దంగా, నువ్వు నోట్లో కొనుక్కుంటున్నావు, వాడు అడిగి పెద్దంగా.
వాడు అడిగినాడు. సరే,
చీర దగ్గర వేటపాలెం వేటపాలెం.
చీరాల దగ్గర ఆటపాలెం అయితే ఇక్కడికి వచ్చాం.
మా సింగుపోయి 3 నెలలు అయ్యా, నేను ఎట్టగా చిక్క 6 నెలలు.
ఏ చెంగమ్మ పోయి 3 నెలలు అయితే 6 నెలల నుంచి ఎత్తుకులాడుతుండా.
రీపు లెక్క వేసుకో, రీ కూడా మాకు లెక్క.
రెయ్యం బొగులు లెక్క. సరే, మీ చెంగమ్మ ఎట్లా ఉంటుందిరా?
మొద్దు పారుగుంటుంది స్వామి, పెంజి కోసి పెడద్ది, ఎర్రంగా ఆకొక్క నూరుద్ది, సెగ సెగ కట్టద్ది ముడి. ఒక శంకర బుట్ట, ఒక శంకర బురకడు, కొల్లాపురం ముప్పల్ల శాత ఉంటుంది. సోదే గద్దె చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటుంది. గంపలు తట్టలు బుట్టలు అల్లుకొని అవి కూడా అమ్ముకుంటూ తిరుగుతూ ఉంటుంది.
ఒరే, నువ్వు చెప్పినవన్నీ నిజమేరా. ఈ ఊళ్ళో ఆ పరమట బజార్న సోది చదువుతుంటే చూసిన.
కనపడితే మీ ఆయన వచ్చినాడు చెప్పు, కనపడితే ఓ సిగా
సరే సరే అయితే చెంగమ్మా అమ్మాయి.
ఓ దండేల స్వామి దండేలా.
దండేలా నాకెందుకు సింగమ్మ, వాళ్ళకి పెట్టు ఏదన్నా ఒక నాటకం ఇస్తారు.
అయ్యో వాళ్ళందరికి వచ్చినప్పుడు పెట్టిన స్వామి.
సరే వాళ్ళకి పెడితే మంచిదేలే, నాకెందుకు కానీ సింగమ్మవు మీ ఆయన వచ్చాడు.
ఓ మా ఆయన రావటం స్వామి, వాడు మా ఇంట్లో మా గుడిసెలో మంచాన ఉన్నాడు స్వామి, మంచాన.
ఏమే వాడెందుకు ఉండు మంచాన, వాడు బాగా ఉసిగానే ఉండు సింగమ్మ.
ఓ లేదు స్వామి, వాడు మంచాన ఉన్నాడా?
మంచానంటే ఏదన్నా జబ్బేమ సింగమ్మ?
అదే ఈ మధ్య వచ్చింది కదా స్వామి కొత్త జబ్బా.
ఈ మధ్య అంటే ఒకటి కాదు 2-3 వచ్చి ఉండే.
ఓ నాకు రోలు తిరగ స్వామి, రోలు తిరగదా?
రోలే అని సింగమ్మ,
రోలు స్వామి.
రోలు అంటే నోరా? సింగమ్మవు జబ్బు
అదేది కొత్తగా ఈ మధ్య వచ్చింది కదా స్వామి, అంటుకోకూడదనే.
కొత్తగా అంటే కరోనా సింగమ్మ.
అదే అనుకుంటా స్వామి, అదేనా?
అది కాదు సింగమ్మ, నాకు ఇప్పుడు దాకా చెప్పకూడదు, వాడిని ఎరదాకా తాగి తిని
ఓ స్వామి దూరంగా ఉండా
అది అంతేనా?
అట్ట కాదా? నువ్వు ఈ జనంలో చెప్తే ఆ జనం కూడా నీ దగ్గరికి రాని స్వామి, తన్ని తరుముకుంటారా?
నన్ను కూడా కనుక్కుంటారా? అది ఇప్పుడు నన్ను ఏం చేయమని
ఆ శానిటైజర్ కొట్టుకో కాస్త.
పుట్టుకునేదా?
ఓ స్వామి, నేనేమో నా పెనిమిటి మా గుడిసెలో మా ఇంటికాడ మంచాన ఉన్నానని నేను చెబుతున్నా, నువ్వేమో అగపడ్డాడు వచ్చాడని చెబుతున్నా.
కనపడ్డాడు సింగమ్మ.
నా పెనిమిటి అయితే వాడికి ముచ్చటగా మూడు గుర్తులు ఉంటాయి స్వామి.
ఏది ముచ్చటగా 3 గుర్తులు ఉన్నాయా?
ఓరే గుర్తులు కాదురా స్వామి, గుర్తులు స్వామి ఆనవాళ్ళు.
ఆనమాల సింగమ్మ 3 ఒక దిక్కు ఉండయా? 3 3 దిక్కలు ఉండయా సింగమ్మ?
ఏం స్వామి మూడవ దగ్గర ఉంటాయా?
నేను 3 ఒక దిక్కనే ఉండే అనుకుంటున్నాను.
అట్ట కాదు స్వామి, నా పెనిమిటికి మూడు మూడు గుర్తులు మూడు దిక్కలు ఉన్నాయి స్వామి.
సరే మొదటి గుర్తు అంది.
నా పెనిమిటికి మొదటి గుర్తు కళ్ళకి పచ్చంగా కామెర్లు కమ్ముంటాయి స్వామి.
కళ్ళకు గమ్మి ఉండయా?
ఓరి కళ్ళకి కాళ్ళకుంటాయి అంతరా.
ఈ మధ్య కాళ్ళకు కూడా వస్తుందిలే సింగమ్మ.
ఓ ఎగసెక్కలాడబాక స్వామి, చూసిరా.
చూసేయా అన్నా? ఓ సింగన్నా, ఓ అంటే ఆయనరా, మేమందరం బరిగొడ్లు ఆయనరా.
దా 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 ఏయ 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 సో సో దగుట్ దగుట్ దగుట్.
ఏయ్యా
ఓ కొట్టుకో. ఓ పంది పోయే పంది పోయే చాలా పోయే పంది బలి పందులు బలి పందులు బలి దా దా. ఓ పందులు పోతున్నాడు స్వామి అని చెప్పు.
అది కాదు సింగమ్మ,
పందులు పోతున్నాయి మా పందులు పందులు కాల్చుకునేవాడిని
సింగనవు నీ భార్య అగపడ్డది,
ఏందట స్వామి కనపడదా?
అగపడ్డది కానీ ఏంటి 3 గుర్తులు చెప్పింది సింగన్న.
ఏందట స్వామి?
ఇదిగో ఇదిగో మొదటి గుర్తు కళ్ళ కామెర్లు ఉన్నాయంట, కానీ ఇటు చూసి పైకి చూడు,
ఓ కళ్ళకుండా స్వామి
అటు చూడు, పైకి చూడు.
పైన చూడ మనం కొడుతున్నాను స్వామి.
నిన్ను కళ్ళ నోరు తెరవమన్నది సింగన్న.
ఓ కళ్ళు తెరమంటూ ఆడ చెప్పరు.
కళ్ళు తెరువు. అది అబ్బా సరే సింగమ్మా, అమ్మాయి
ఓ సామె చూసొచ్చినవా?
చూసినా సింగమ్మ, వాడి కళ్ళే కాదు, ఏందో ముఖం అంతా నల్లంగా కమరకపోయి ఉంది.
ఏమైంది సార్? అయ్యో ఒళ్ళంతా పాకిందా ఏం స్వామి జబ్బా?
ఆగిందంటే ఏందో చివరి దశలో ఉంది. జాగ్రత్త నువ్వు కూడా, ఎందుకైనా మంచి దూరంగా ఉండు.
అయ్యో అట్టయితే నా పెనిమిటికి రెండో గుర్తు చెబుతా స్వామి.
చెప్పు సింగమ్మ.
రెండో గుర్తు ఎవరు చెప్పాలంటే సిగ్గేస్తుందిరా.
ఏది ఇంతమందిలో సిగ్గా? అది కాదు, ఇన్ని రోజులు లేదు, ఇప్పుడు వచ్చింది నీకు కొత్త కదా సిగ్గు.
ఊరే ఇన్ని రోజులంటే ఇంట్లో గుట్టు, ఇప్పుడు వీళ్ళందరి ముందు చెప్పాలంటే సిగ్గు కాదండి స్వామి.
వీళ్ళందరి ముందంటే డాక్టర్ కాడికి పోతే ఎంతమంది పేషెంట్లు ఉంటే నీ జబ్బు చెప్పొద్దా?
అంటే వ్యాధి, అంటే వ్యాధి రట్టు, వ్యాధి చెప్పుకోవాలి. అట్టయితే నా పెనిమిటికి రెండో గుర్తు కాళ్ళ సందున కడవంత ఉంటుంది స్వామి.
ఏందా
కాళ్ళ సందున కడవంత ఉంటది.
చెంగమ్మ, నీకు నేను ఎట్ట కనపడుతుండా?
ఓ ఏమైంది స్వామి?
బుద్ధి మాలిందానా?
అయ్యో
నన్ను మంచి మీద తీసుకొచ్చి కాళ్ళ సందు చూడమంటుంది అన్నా.
ఏమైంది స్వామి?
ఏందామంటు మళ్ళీ?
ఓ స్వామి, నా పెనిమిటి కనపడ్డాడని చెప్పింది నువ్వు, వచ్చాడని చెప్పింది నువ్వు, మొదటి గుర్తు చూసి వచ్చింది నువ్వు, ఇప్పుడు రెండో గుర్తు ఎవరు చూసి వస్తారా?
నేనే నేనే. అది కాదు సింగమ్మ, మంచిదై చూస్తా కానీ కాళ్ళ సందు నేనే ఆడ చూసేది సింగమ్మ.
ఓ తప్పదు స్వామి, చూసిరా చూసిరా, నీకింతలో పుండు పుట్టిద్దే.
తప్పదంట. ఎందుకు ఇప్పుడు ఉండదు జాలక మళ్ళీ పుండు పుణ్యమా అన్నా?
పుణ్యం స్వామి.
సింగనా
ఏందన్నా ఏందన్నా?
సింగనవు ఎంత కాళ్ళ సందున ఉందంటరా?
ఓ చూస్తా తడుచుకుంటూ సార్, తడుచుకుంటూ 10 మంది పోయినారు తడుచుకుని మా ఊళ్ళో 10 మంది.
ఏ సంగతే తడుచుకుంటావా? ఏంది అసలు తిరుగుడు అని చెప్పరా?
ముందు కొండదేవరు దండ పెట్టుకో, కొండదేవరు దండ పెట్టుకో,
ఏ నువ్వు వంట పెట్టుకో,
నువ్వు దండ పెట్టుకో, నువ్వు కొండదేవరి ముందు దండ పెట్టుకో.
దండం పెట్టుకోమని కాలు ఎత్తుకున్నావు.
దీవిస్తుండాలి స్వామి, దీవిస్తుండాలి.
ఏది కాలుతోన దీవించేదే
నేనంతే దీవించేది, నేనంతే.
అంతేనా? ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇదిగో అదిగో అదిగో. ఏంది దూకుద్దంటివి కదరా?
తాళం కొడితే దూకుద్ది, తాళం కొట్టద్దు. తాళం కొట్టి దూకుద్ది, తాళం కొట్టకూడదు.
సైగా చూసేదా?
తాళం కొట్టద్దు, సమాజకు దూకద్దు.
ఏమరా సింగమ్మా? అమ్మాయి
ఓ స్వామి, యాంది బిగసకపోయాను?
బెగసకపోవటం అది కాళ్ళు వణుకు గడగడ గడగడగడ ఆడిపోతేనే ఏమైంది అని సింగమ్మ, వాడి కాళ్ళ సందును కడవంత కాదు, ఇంకో చుట్టు పెచ్చుగానే ఉంది సింగమ్మ.
ఏమైంది స్వామి? అయ్యో తిన్నదంతా దానికి దిగిందా ఏం స్వామి?
వాడిగా ఒంటికి బట్టలు మొత్తం దానికే.